నేను ముందే చెప్పిన మీకు రంగారెడ్డి ఏం చెప్పినా వికారాబాద్ లాగా చేయాలని కూడా తిరిగి ప్రచారం చేసిన నేను మా అక్క అప్పుడు చెప్పినా నేను అమ్మ వీళ్ళు బంగారం ఇచ్చిన వాళ్ళు కాదు బంగారం ఇచ్చే బాబులు కాదు వీళ్ళు మెడల పుసిర కూడా ఎక్కారు మీకు సంధిస్త ఏం ఉన్నది ఎక్కపోయిన వాళ్ళు తప్ప వీళ్ళు ఇయరమ్మా అని చెప్పిన సరే కొంతమంది మోసపోయింది వాస్తవం ఏంటంటే ఆశపడ్డారు ఇప్పుడు గరీబోళ్ళు ఆశపడితే తప్పులేదు పదివేలు పదిహేను వేలు స్టార్ట్ రైతులు ఆశపడ్డారు అట్లాగే మరి కేసీఆర్ గారు రెండు వందలు రెండు వేలు చేసింది కదా ఈయన నాలుగు వేలు చేస్తా అంటున్నాను ముసలి కొంతమంది ఆశపడ్డారు మా ఆడపిల్లలు మా ఆడబిడ్డలు రెండున్నర వేలు ఇస్తారు నెలకంటే దేనికైనా వంకొస్తది కదా పిల్లలకు ఉప్పుకో పప్పుకో వంకొస్తారు కదా ఆడపిల్లలు ఆశపడ్డారు మొత్తానికి అందరూ కాంగ్రెస్ బుట్టల పడ్డరు బుట్టల పడ్డందుకు ఇవాళ అందరం కలిసి బొందల పడ్డట్టు అయిపోయింది ఇలా వాస్తవం ఏంటి అంటే ఈ రెండేళ్లలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ఒక్క వర్గాన్ని నిలిచిపెట్టకుండా అందరిని మోసం చేసింది ఇక మీకు గెలిపించిన మీ ఎమ్మెల్యే ఉండే యాదయ్య గారు మీరు నిజంగా చెప్పాలంటే నిజాయితీగా కాంగ్రెస్ వాళ్ళు ఎన్ని చెప్పినా మీరు చేవెల్ల నియోజకవర్గం వాళ్ళు మీరు వినలేదు వినకుండా కేసీఆర్ మనిషి అనుకుని యాదయ్య గారిని గెలిపించారు మరి యాదయ్య గారికి ఏమైందో తెలియదు గెలవగానే ఆయనతో వేయం రేవంత్ రెడ్డి సంకల కూర్చున్నాడు కూర్చొని ఏమైంది యాదన్నా అంటే మొన్న ఈ మధ్యన మీరు చూసింటారు మీ చేవెళ్ళ పక్కగా వికారావాదు ఉంటుంది వికారాబాద్ నుంచి స్పీకర్ గారు ఉన్నారు స్పీకర్ గారు యాదయ్య గారు మంచి దోస్తులు పాతకాలం నుంచి మా అక్కడ తెలుసు ఒకటే బండి మీద ఎక్కి తిరిగేటోళ్ళు ఇద్దరు కాంగ్రెస్ పార్టీలు ఉన్నప్పుడు అయితే మరి యాదయ్య గారు బీఆర్ఎస్ పార్టీలో గెలిచింది కదా గెలిచి మరి రేవంత్ రెడ్డితో కాంగ్రెస్ కాంగ్రెస్లో వేయడు కాంగ్రెస్ పార్టీలో తిరుగుతున్నాడు ఇది కరెక్ట్ కాదు కదా స్పీకర్ గారు మరి ఆయన పదవిని రద్దు చేయండి అని చెప్పి మనం స్పీకర్ దగ్గర పోయినాం స్పీకర్ గారు ఇలా ఎట్లయిపోయిందనే పరిస్థితి వెనకటి మహాభారతంలో ఒక ఆయన ఉండే పెద్ద మనిషి ధృతరాష్ట్రుడు అని నేనట ఆయన పక్కకు ఆయన భార్య గాంధారి ఉంటుండే ఈ ధృతరాష్ట్రుడు ఏంటంటే ఆయన కళ్ళబడ్డా కూడా అన్యాయం జరుగుతుంది అని కనలబడితే కూడా ఆయన కనబడనట్టు యాక్టింగ్ చేస్తున్నానట గాంధారేమనేమో ఆమె కళ్లకు గద్దలు కట్టుకుని కూర్చుంటున్నాడు అనట ఇలా మన స్పీకర్ గారి పరిస్థితి కూడా ఒక ధృతరాష్ట్రుడు లెక్కనే ఉన్నది ఇప్పుడు చేవెళ్ళలా ఐదేళ్ళ గుడ్డపొరగా నడిగా చెప్తాడు యాదన్న ఏ పార్టీలో ఉండడంటే కాంగ్రెస్ లో వేయండి కదా రేవంత్ రెడ్డి సంకల దురిడు కదా అని చెప్తారు కానీ వికారాబాద్ ఎమ్మెల్యే గారు మన స్పీకర్ గారు ప్రసాద్ గారు ఏమంటూ వెనకేనా ఏ యాదన్ ఎక్కడ పోలే సబితమ్మ పక్కకే ఉన్నాడు కేసీఆర్ ఉన్నాడు అని చెప్పి స్పీకర్ గారు మొన్న తీర్పిచ్చింది నాకు నిల్వ కడుగుతా కాంగ్రెస్ పార్టీలను నిజంగానే మీరు మంచి చేసి ఉంటే నిజంగానే మీరు గొప్ప పనులు చేసి ఉంటే నిజంగానే మీరు చెప్పిన ఆరు గ్యారంటీలు ఉంటే నిజంగానే ఫ్రీ తోని మహిళలందరూ ఆనందంగా ఉంటే నిజంగానే సన్న బియ్యంతో కుటుంబాలన్నీ ఆనందంతో పరవశించిపోతుంటే మీకు ఎన్నిక ఎదుర్కొనేందుకు ఎందుకు పోయాం అవును యాదయ్య మా పార్టీలో చేరిండు కాబట్టి రద్దు చేయండి మళ్ళా చేవెళ్ళ ప్రజల దగ్గరికి పోతాం ఓటు అడుగుతాం కాంగ్రెస్ పార్టీ మంచిగా చేస్తే గెలిపిస్తారు అని చెప్పి ఎన్నికలకు పోయే ధైర్యం రేవంత్ రెడ్డికి ఎందుకు లేదు ఎందుకంటే ఆయన ఎందుకే ఎందుకంటే అందరు కోపంగా ఉన్నారు మీ చేవెళ్లలోనే పెద్ద పెద్ద నాయకులు వచ్చారు కాంగ్రెస్ వాళ్ళు మల్లికార్జున్ మల్లికార్జున్ ఖార్గే గారు అని జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పెద్ద మంచి ఎనభై ఆరు ఎనభై ఏడు ఏళ్ళకుంటాడు ఆ పెద్ద మనిషి ఆ పెద్ద మంచి కూడా వచ్చి ఏం చెప్పారు చేవెళ్లలో దళితులు ఎక్కువ ఉన్నారు ఇక్కడ దళిత సామాజిక వర్గం ఎక్కువ ఉన్నది గిరిజనులు కూడా పక్కకు పరిగిలో ఉన్నారు వికారవాదులు ఉన్నారు అటు కొడంగల్లో కూడా చాలా మంది ఉన్నారు మేము దళితులకు గిరిజనులకు మేము మాటిస్తున్నాం కేసీఆర్ దళిత బంధు అంట పెట్టిండు పెట్టి పది లక్షలు ఇస్తున్నాడు మేము పన్నెండు లక్షల రూపాయలు ఇస్తాం అది కూడా నూరు దినాలనే చాలు చేస్తాం మీకు ఒక్కొక్క దళిత కుటుంబాన్ని పట్టుకుంటాం మీ అందరిని పట్టుకొని మీకు గుర్తించి మీకు పన్నెండు పన్నెండు లక్షల రూపాయలు మీ ఖాతాల్లో ఇస్తామని చెప్పిండు చెప్పి మూడేళ్ళ అధికారంలోకి వచ్చి రెండేళ్ళ ఎవరికన్నా పన్నెండు పైసలు ఇచ్చినా ఒక దళిత కుటుంబానికి పన్నెండు లక్షలు దేవుడెరుగు పన్నెండు పైసలు ఇవ్వలేదు అట్లా దళితులు గిరిజనులు అట్లా కోపంగా ఉన్నారు మా ఆడబిడ్డలు కోపంగా ఉన్నారు నెలకు రెండున్నర వేలు లేదు నాకు వచ్చిన కళ్యాణ లక్ష్మి వస్తలేదు ముసలవులు కోపంగా ఉన్నారు పెన్షన్లు వడతలు రెండు వేలు నాలుగు వేలు చేస్తా అన్నాడు ఇట్లా ఇద్దరికి ఇస్తా అన్నాడు కేసీఆర్ ముసలవ్వకో ముసలయ్యకో ఇస్తుండో నేను ఇద్దరికి ఇస్తా అన్నాడు కానీ ఏం చేసిండు గదే రెండు వేలు ఆ రెండు వేలు కూడా నెలలు కొట్టిండు ఒక గంత దుర్మార్గంగా ఈరోజు ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది ఒకటి మాత్రం వాస్తవం అప్పుడప్పుడు అక్క బాధపడుతుంటది అరే కేసీఆర్ గారిని ఇట్లా చూస్తే మంచిగా అనిపిస్తలేదు కేసీఆర్ గారు అక్కడ ఉండు ఏంది ఈ మోసగాడు ఇక్కడ ఉండు ఏంది అని మా అక్క అప్పుడప్పుడు అంటుంటుంది కానీ కొన్ని విషయాలు తెలిసి రావాలి తెలిసి వచ్చిందే మంచిది ఇవాళ వాస్తవం ఏంది అంటే రాష్ట్ర ప్రజలకు అర్థమైంది